ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ మూడవసారి బాధ్యతలు చేపట్టి 100 రోజులు పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలో శుభాకాంక్షలతో పాటు మోడీ 3.0 సర్కారుపై అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ 100 రోజుల్లో మోదీ ఒక్కో రంగంలో సాధించిన ప్రగతికి సంబంధించిన నివేదికలను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. నేడు మహిళా సంక్షేమాభివృద్ధి కార్యక్రమాల గురించి ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చి ఈ నెల 17వ తేదీ నాటికి 100 రోజులు పూర్తయ్యాయి. మోడీ 3.0 ప్రభుత్వం మొదటి 100 రోజులు వికసిత్ భారత్ 2047కి సంబంధించిన కీలక కార్యక్రమాలపై దృష్టి సారించింది. ఈ క్రమంలో మహిళల సంక్షేమంపై ప్రత్యేక దృష్టి పెట్టి వారి సాధికారతకు చర్యలు తీసుకుంది. మన నారీ శక్తి, బలం, ధైర్యం, సామర్థ్యాలకు సెల్యూట్ అని ప్రధాని మోదీ గతంలో వ్యాఖ్యానించారు. అనేక రంగాల్లో వారి విజయాలు ప్రశంసనీయమన్నారు. విద్య, పారిశ్రామిక, వ్యవసాయ, సాంకేతిక ఇలా అనేక రంగాల్లో వివిధ కార్యక్రమాల ద్వారా మహిళలు సాధికారత సాధించడానికి తమ ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తుందని వెల్లడించారు. మూడోసారి అధికారంలోకి వచ్చాక ప్రధాని మోదీ 2,35,000 ఎస్హెచ్జీల్లో 26 లక్షల మంది మహిళలకు బాసటగా ఉండేలా 5,000 కోట్ల రూపాయల బ్యాంకు రుణాలను విడుదల చేశారు. ముద్రా రుణాల పరిమితిని 10 లక్షల రూపాయల నుండి 20 లక్షల రూపాయలకు పెంచారు. ముఖ్యంగా మహిళా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు సాధికారత కల్పించడమే లక్ష్యంగా కృషి చేశారు. గ్రామీణ జీవనోపాధిని మెరుగుపరచడానికి DAY NRLM ద్వారా 90 లక్షల స్వయం సహాయక గ్రూపుల్లో 10 కోట్ల మంది మహిళల సమీకరణ జరిగింది. నారీ శక్తికి లబ్ధి చేకూర్చే పథకాలకు ఈ ఏడాది బడ్జెట్లో 3 లక్షల కోట్ల రూపాయలను కేటాయించారు. 11 లక్షల మంది మహిళలు కొత్తగా లఖ్పతి దీదీలుగా సాధించిన విజయాలకు గుర్తింపుగా ప్రధానమంత్రి ప్రశంసా పత్రాలను కూడా అందజేశారు. ఇంటికి యజమానురాలుగా చేయడంతో పాటు మహిళల ఆత్మగౌరవాన్ని పెంచేలా PMAY పథకం ద్వారా 3 కోట్ల అదనపు ఇళ్లను అందించాలనే ప్రణాళిక రూపొందించారు. 48 లక్షల మంది సభ్యులకు లబ్ధి చేకూరేలా 4,30,000 ఎస్హెచ్జీలకు 2,500 కోట్ల రివాల్వింగ్ ఫండ్ను విడుదల చేశారు. మోదీ మూడోసారి అధికారం చేపట్టిన తొలి 100 రోజుల్లోనే దేశాభివృద్ధికి సంబంధించిన ప్రతి రంగంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. Bureau report, Doordarshan.